దేవాలయానికి వెళ్ళగానే మనం చేసే మొదటి పని గంట కొట్టడం. చాలా సింపుల్ గా కనిపించే ఈ పని వెనుక ఎన్నో స్పిరిచువల్, సైంటిఫికల్ సీక్రెట్లున్నాయి. ఇదో మొక్కుబడి ఆచారం కాదు, మనసును, శరీరాన్ని పూజకు సిద్ధం చేసే పవిత్రమైన ప్రక్రియ. ఘంటానాదం మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమికొట్టి దైవశక్తిని లోపలికి ఆహ్వానిస్తుంది. మనసుని దేవుడిపై కేంద్రీకరించేలా చేస్తుంది. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసం ఘంటారావం కరోమ్యదౌ దేవతాహ్వాన్ లాంఛనం అనే సంస్కృత శ్లోకం దీని ప్రాముఖ్యతను స్పష్టంగా చెబుతుంది. దేవతలను ఆహ్వానించి దుష్ట శక్తులను పారద్రోలడానికే ఈ గంటను మ్రోగిస్తున్నాను అని దీని అర్థం. పురాణాల ప్రకారం ఈ విశ్వమంతా ఓం అనే పవిత్ర శబ్దంతోనే పుట్టింది. గుడిగంట కొట్టినప్పుడు వచ్చే శబ్దం కూడా అలాంటి శక్తివంతమైన వైబ్రేషన్స్ ను సృష్టిస్తుంది. ఈ శబ్దం మనల్ని నేరుగా సృష్టికి మూలమైన ఆ ఆదినాదంతో కలుపుతుంది. స్కంద పురాణంలో చెప్పిన ప్రకారం గంట కొట్టడం వలన మన గత జన్మ పాపాలు కూడా తొలగిపోయి మన ప్రార్థనలు నేరుగా భగవంతుడికి చేరుతాయి. ఈ చిన్న పనే దైవిక శక్తికి, ఆశీస్సులకు దారి చూపిస్తుంది. ఒక్కసారి గంట కొట్టినా చాలు, మనసు తేలికపడి ఆత్మశుద్ధి జరుగుతుందని గట్టిగా నమ్ముతారు. గుడి గంటను కేవలం శబ్దం కోసమే డిజైన్ చేయలేదు. దాని నిర్మాణంలో ప్రతి భాగానికి ఒక ప్రత్యేక అర్థం ఉంది. గంట బాహ్య భాగం అనంతమైన విశ్వాసానికి, దైవశక్తికి గుర్తు. గంట నాలుక అంటే లోపలి భాగం జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతీదేవికి ప్రతీక. గంట పిడి ప్రాణశక్తికి సంకేతం. సాధారణంగా గంటను పంచలోహాలతో అంటే రాగి, వెండి, బంగారం, జింక్, ఇనుముతో తయారు చేస్తారు. ఈ ఐదు లోహాలు పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశానికి ప్రతీకలు. ఈ లోహాల కలయికతో తయారైన గంటను కొట్టినప్పుడు వచ్చే ప్రత్యేకమైన వైబ్రేషన్స్ మనసును, మన చుట్టూ ఉన్న పరిసరాలను కూడా శుద్ధి చేస్తాయని నమ్మకం. ఈ పురాతన ఆచారం వెనుక ఉన్న సైన్స్ను చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. గంట శబ్దం మన నాడీ వ్యవస్థను ప్రశాంతపరిచి ఏకాగ్రతను పెంచుతుంది. గంట కొట్టినప్పుడు వచ్చే వైబ్రేషన్స్ దాదాపు ఏడు సెకండ్ల పాటు ఉంటాయి. ఈ సమయంలో మన శరీరంలోని ఏడు శక్తి కేంద్రాలైన చక్రాలు యాక్టివేట్ అవుతాయని నమ్ముతారు. అంతేకాదు, ఈ సౌండ్ వేవ్స్ గాలిలో ఉండే హానికర బ్యాక్టీరియాను సైతం నాశనం చేస్తాయి. దీంతో గుడి వాతావరణం ఆధ్యాత్మికంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా స్వచ్ఛంగా ఉంటుంది.